ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. రాశి ఫలితాలు ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. 2025 నవంబర్ 15 తిథివార నక్షత్రాలు మరియు రాశి ఫలితాలు తెలుసుకుందాం. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంత ముపాస్మహే. స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, శరదృతువు, కార్తీక మాసం, కృష్ణపక్షం, తేదీ 2025 నవంబర్ 15 శనివారం, బహుళ ఏకాదశి, రాత్రి తెల్లవారుజామున 4:06 వరకు కలదు. ఉత్తరా నక్షత్రం రాత్రి 1:52 వరకు ఉంటుంది. ఈరోజు సూర్యోదయం 6:09, సూర్యాస్తమయం 5:26, వైధృతి యోగం, భవకరణం. రాహుకాలం ఉదయం 9 నుండి 10:30 వరకు కలదు. యమగండకాలం పగలు 1:30 నుండి 3 వరకు ఉంటుంది. దుర్ముహూర్తం ఉదయం 6 నుండి 7:30 వరకు ఉంటుంది. వర్జ్యం ఉదయం 8:26 నుండి 9:59 వరకు కలదు. అమృత ఘడియలు రాత్రి 7 నుండి 9 వరకు కలదు. శుభ సమయం ఉదయం 6 నుండి 7 వరకు ఉంటుంది. ఈరోజు విశేషంగా ఏకాదశి కావున ఉదయాన్నే లేచి కాలకృత్యాలు తీర్చుకొని ఇంట్లో దేవుడి దగ్గర దీపారాధన చేసుకొని విష్ణుమూర్తి పటము దగ్గర 2 అరటి పండ్లు నైవేద్యం సమర్పించాలి. సాయంత్రం వరకు ఉపవాసం చేసి సాయంత్రం సమయంలో శివునికి అభిషేకం చేసుకోవాలి. దాని వలన అనేక రకాలుగా శుభ ఫలితాలు కలగగలవు. ఈరోజు తిథివార నక్షత్రాలు తెలుసుకున్నాం. మరిప్పుడు రాశి ఫలితాలు తెలుసుకుందాం. ముందుగా మేషరాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో కుజుడు మరియు శుభగ్రహ దృష్టి వలన మీ యొక్క వ్యాపారంలో వ్యవహారంలో అనుకూలమైన ఫలితాలు కలిగి అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఉంటారు. మరియు రియల్ ఎస్టేట్ కానీ షేర్ మార్కెట్ రంగంలో కానీ పెట్టుబడులు పెట్టే వారికి ఈరోజు మంచి శుభస్థితిగా ఉంటుంది. కావున షేర్ మార్కెట్లో పెట్టుబడులు పెట్టుట వలన మంచి లాభాలు అనేటివి మీకు కలగగలవు. రియల్ ఎస్టేట్లో అధికమైన లాభాలు కలిగి ఉంటాయి. మరియు ఉద్యోగస్తులకు ఈరోజు అధికారుల వలన ఆదరణ ఏర్పడి మీ యొక్క వ్యవహారంలో ఉన్నతమైన స్థానం లభించగలదు. ఉద్యోగ ప్రయత్నం నెరవేరుతుంది. విద్యార్థులు ఈరోజు చదువులో మంచిగా రాణిస్తారు. స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు అనగా beautician, fashion design, embroidery, stationery, tailoring ఇత్యాది యొక్క రంగాలలో ఉన్నవారికి ఆ యొక్క వ్యాపారంలో మంచి లాభాలు అనేటివి రాగలవు. ఎలక్ట్రీషియన్, ఎలక్ట్రికల్ ఇత్యాది టెక్నికల్ రంగాలలో ఉన్నవారికి లాభసాటిగా ఉంటుంది. ఈరోజు వ్యవసాయ, వాణిజ్య, పాడి పరిశ్రమదారులకు ఆదాయం అనేది బాగా ఉంటుంది. ఈరోజు అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన అనేక రకాలుగా శుభ ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి ఒక జీవనం మీరు గడపగలరు. మరియు విదేశాలలో నివసించే వారికి గ్రహచార స్థితి శుభప్రదంగా ఉండటం వలన అన్ని రంగాల వారికి అభివృద్ధి అనేది కలిగి సంతోషంగా ఉంటారు.
మరియు ఈరోజు పరిష్కారం సుబ్రహ్మణ్య స్వామి దగ్గర ఆముదముతో దీపారాధన చేసి 5 ఒత్తులు వెలిగించి ఓం శరవణ భవ సుబ్రహ్మణ్యాయ నమః అనేటువంటి మంత్రాన్ని 11 సార్లు జపం చేసి 2 అరటి పండ్లు నైవేద్యంగా సమర్పించండి. మంచి శుభ ఫలితాలు మీకు కలిగి సుఖంగా సంతోషంగా ఉంటారు. శుభం భూయాత్. ఈరోజు vrushabha rasi ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార స్థితిలో శుక్రుని యొక్క బలం అనుకూలంగా ఉండటం వలన మీరు ఏ పని చేసినా కానీ ఆ యొక్క పనిలో విజయవంతం కాగలదు. అధికమైనటువంటి శరీర శ్రమ తీసుకుంటూ ఉంటారు కాబట్టి శరీర విశ్రాంతి అనేది చాలా అవసరం. మరియు మీ యొక్క వ్యవహారంలో కానీ వ్యాపారంలో కానీ అధికమైన లాభాలు అనేటివి కలిగి ఉంటాయి. మరియు రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారికి భూములు క్రయ విక్రయాదుల వలన మంచి లాభాలు కలిగి ఉంటాయి. అధికమైన ధనలాభం కలగగలదు. షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి, ఆ యొక్క రంగంలో పెట్టుబడులు పెట్టేవారికి మరియు బంగారం ఇత్యాది వ్యవహారాలలో ఉన్నవారికి మంచి లాభసాటిగా ఉంటుంది ఈరోజు. విద్యార్థులు చదువులో చక్కగా రాణించగలరు. ఉద్యోగంలో ఉన్నవారికి అధికారుల వలన మెప్పు వలన మీ యొక్క ఉద్యోగంలో మంచి స్థానం లభించే గ్రహచార స్థితి గలదు. మరియు వ్యవసాయ, వాణిజ్య, పాడి పరిశ్రమదారులకు ఆదాయం అనేది బాగా ఉంటుంది. స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు లాభసాటిగా ఉంటాయి. నిత్యావసర సరుకులు అమ్మేవారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన మంచి లాభాలు అనేటివి మీకు కలగగలవు. అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఈరోజు శుభగ్రహ స్థితి వలన మంచి ఫలితాలు అనేటివి కలిగి ఆనందమైనటువంటి ఒక జీవనం మీరు గడపగలరు. మరియు విదేశాలలో నివసించే వారికి శుక్రుని యొక్క శుభస్థితి వలన వాహనయోగం, ధనయోగం, మిత్రయోగం, వ్యవహార వ్యాపార వృద్ధి కలిగి జీవనం అనేది అనుకూలంగా సాగగలదు. ఈరోజు పరిష్కారం దుర్గాదేవికి మినుములతో చేసినటువంటి యొక్క వడలు నైవేద్యంగా సమర్పించండి. మంచి ఫలితం అనేది మీకు దక్కుతుంది. శుభం భూయాత్. ఈరోజు మిథున రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో బుధుడు మరియు శని అనుకూలంగా ఉండటం వలన శని బుధుల యొక్క కలయిక వలన మిత్రలాభం, ధనవృద్ధి, వ్యవహార వ్యాపారాలలో అనుకూలత, బంధువుల రాక, బంధువు లాభం, అధికమైనటువంటి యొక్క శుభవార్తలు కలిగి ఉంటారు. అందరూ కూడా గృహంలో సుఖశాంతులు కలిగి ఉంటారు. మరియు రియల్ ఎస్టేట్ కానీ షేర్ మార్కెట్ రంగంలో కానీ పెట్టుబడులు పెట్టేవారికి ఈరోజు మంచి లాభాలు అనేటివి కలిగి ఉన్నాయి. ఉద్యోగంలో ఉన్నవారికి అధికారుల మిత్రత్వం వలన మీరు చేసేటువంటి యొక్క ఉద్యోగంలో ఉన్నతమైన స్థానం లభించగలదు. మరియు గ్రహచార గోచార స్థితిలో ఉద్యోగ ప్రయత్నం అనేది మీకు అతి కష్టం మీద నెరవేరే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మరియు విద్యార్థులు చదువులో చక్కగా రాణించగలరు. స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు అనుకూలంగా ఉంటాయి. ఫైనాన్స్ రంగంలో ఉన్నవారికి మరియు సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నవారికి, వ్యాపారం చేసేవారికి గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన మంచి ఫలితాలు అనేటివి కలిగి ఆనందమైనటువంటి ఒక జీవనం గడపగలరు. మరియు విదేశాలలో నివసించే వారికి ఈరోజు గ్రహస్థితి శుభంగా ఉంటుంది.
శుభం భూయాత్. ఈరోజు కర్కాటక రాశి ఫలితాలు. ఈ రాశి వారికి గ్రహచార గోచారములో మీ యొక్క వ్యాపారంలో అధికమైన లాభాలు కలిగి ఉంటాయి. సామాజిక సంబంధాల వలన ఈ రోజంతా ముఖ్యమైనటువంటి యొక్క వ్యవహారంలో మీరు ఉంటారు. చుట్టుపక్కల వారితోటి కూడా అనుకూలమైనటువంటి యొక్క బాంధవ్యాలు ఏర్పరచుకుంటారు. విద్యార్థులకు ఈరోజు చదువులో చక్కగా ఫలితాలు అనేటివి మీకు రాగలవు. మీ యొక్క వ్యవహార వ్యాపార రంగాలలో మీ శ్రమకు తగ్గ ఫలితం అనేది ఈరోజు మీకు లభిస్తుంది. అన్ని వృత్తుల వారికి, అన్ని రంగాల వారికి శుభగ్రహ స్థితి వలన అనుకూలమైన ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉంటారు. విదేశాలలో నివసించే వారికి ఈరోజు గ్రహచార స్థితి అనుకూలంగా ఉండడం వలన మంచి ఫలితాలు కలిగి ఆనందమైన జీవనం ఈరోజు మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు సింహరాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో అనేక రకాలుగా శుభ ఫలితాలు మీకు కలిగి ఉంటాయి. ఉద్యోగంలో మంచి పరిచయాలు ఏర్పడగలవు. విద్యార్థులు సమర్థవంతంగా ఈరోజు చదువును సాగిస్తారు. ఆర్థిక రంగంలో ఓ ప్రాజెక్టు పరాబద్ధంగా ఉంటుంది. కానీ అతి వినయంతో ఆ యొక్క ప్రాజెక్టును మీరు రాకుండా చేసుకుంటారు. అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఈరోజు గ్రహస్థితి శుభంగా ఉండటం వలన మంచి ఫలితాలు అనేటివి కలిగి ఆనందంగా ఉంటారు. శుభం భూయాత్. ఈరోజు కన్యా రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి మీ యొక్క వ్యవహారంలో, వ్యాపారంలో సమర్థవంతంగా వ్యవహరిస్తే ఫలితం అనేది బాగుంటుంది. ఉద్యోగంలో విద్యా సంబంధిత అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. విద్యార్థులకు కొత్త టెక్నిక్ వర్గాలలో ఉపాధి అనేది మీకు లభించే అవకాశం ఉంది. ఆర్థికంగా పెట్టుబడులు పెట్టుకోవడం వలన మంచి లాభాలు అనేటివి మీకు కలగగలవు. అధికంగా ఈరోజు వ్యవహారంలో కానీ వ్యాపారంలో కానీ మంచి లాభాలు కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం ఈరోజు మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు తులారాశి ఫలితాలు. ఈరోజు గ్రహచార గోచార విషయంలో ఈ రాశి వారికి మీ యొక్క వ్యవహారంలో మంచి లాభాలు అనేటివి కలిగి ఉంటాయి. ఉద్యోగంలో బలమైనటువంటి యొక్క పరిణామాలు కల్పించే అవకాశం కలదు. విద్యార్థులకు ప్రతిష్టాపూర్వకంగా అంశాలలో మీకు ఎదురు తిరిగేటువంటి యొక్క అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఆర్థికంగా వెనుకబడి ఉన్నా కానీ సమయస్ఫూర్తితోటి ఈరోజు మీ యొక్క పనులన్నీ సాగించుకోగలరు. అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఈరోజు గ్రహస్థితి మంచిగా ఉండటం వలన మంచి లాభాలు అనేటివి మీకు కలిగి సుఖమైనటువంటి యొక్క జీవనం ఈరోజు మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు వృశ్చిక రాశి ఫలితాలు. ఈరోజు మీ యొక్క రాశిలో, మీ యొక్క వ్యవహారంలో కొత్త కీలక నిర్ణయాన్ని మీరు తీర్చుకోవలసి వస్తుంది. మీరు అతి భయానికి లోనవటం వలన కొద్దిగా ఇబ్బందులకు ఎదుర్కోవలసి వస్తుంది. విద్యార్థులకు కఠినమైనటువంటి యొక్క విద్య అనేది ఈరోజు లభిస్తుంది. ఆర్థికంగా అనిశ్చిత వ్యవహారాలు జరిగే అవకాశం ఎక్కువగా ఉన్నాయి. అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఈరోజు గ్రహచార స్థితిలో మంచి లాభాలు అనేటివి కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం ఈరోజు మీరు గడపగలరు.
శుభం భూయాత్. ఈరోజు ధనుస్సు రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో కొద్దిగా మార్పులు అనేటివి రాగలవు. ఉద్యోగంలో ప్రాజెక్టు బదిలింపు లేదా విదేశ యాత్ర అనేది అవకాశం ఉంటుంది. విద్యార్థులకు అంతర్జాతీయ అవకాశాలు కనిపిస్తాయి. ఉద్యోగస్తులకు మంచి స్థానం ఏర్పడే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి గ్రహచార గోచార స్థితి మంచిగా ఉండడం వలన అనుకూలమైనటువంటి యొక్క ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు మకర రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో ఏదో స్థిరత్వ భావం అనేది మీకు కలిగి ఉంటుంది. ఉద్యోగంలో ఓ స్థాయిలో అదృశ్యంగా కనిపించే అవకాశాలు ఉన్నాయి. అనేక రకాలుగా వ్యవహారంలో మంచి ఫలితాలు అనేటివి రాగలవు. ఆర్థికంగా మంచి ఫలితాలు కలిగి ధైర్యమైనటువంటి యొక్క స్థితిగతులు కలిగి ఉంటారు. మరి ఈరోజు అనేక రకాలుగా శుభ ఫలితాలు కలిగి ఉంటాయి కాబట్టి అందరూ కూడా ఆనందమైనటువంటి ఒక జీవనం ఈరోజు మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు కుంభరాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచారములో ఆలోచనలు ఎక్కువగా ఉంటాయి. బలమైనటువంటి ఆలోచనలు కలిగి ఉంటారు. కొత్త ప్రాజెక్టు యొక్క ఫలితాలు అనేటివి మీకు రాగలవు. మంచి ఫలితాలు మీకు రావటం వలన అధికారికంగా అనేక రకాలైనటువంటి యొక్క శుభ ఫలితాలు కలిగి అధికమైన ధనలాభం అనేది కలగగలదు. ఆర్థికంగా అభివృద్ధి అనేది కలిగి ఉంటారు. అన్ని వృత్తుల వారికి, అన్ని రంగాల వారికి ఈరోజు గ్రహస్థితి శుభంగా ఉండటం వలన మంచి ఫలితాలే కలిగి ఆనందమైనటువంటి ఒక జీవనం గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు మీనరాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో ఉత్సాహభరితమైనటువంటి యొక్క వ్యవహారం అనేది కలగగలదు. మీరు అన్ని రంగాలలో అభివృద్ధి చెంది ఉంటారు. స్వతంత్రమైనటువంటి ఒక జీవనం గడపగలరు. ఉద్యోగంలో గతంలో నిలిపి ఉండినటువంటి పనులు ఇప్పుడు ముందుకు రావచ్చు. దాని వలన మీకు మంచి స్థానం అనేది లభించగలదు. ఆర్థికంగా ఎదుగుదల కలిగి ఉంటారు. అనూక్షమైనటువంటి యొక్క స్పందన మీకు రాగలదు. కాబట్టి అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఈరోజు గ్రహస్థితి మంచిగా ఉండడం వలన అనుకూలమైన ఫలితాలు కలిగి అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్.